టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర సంక్రాంతికి వస్తున్నాం సినిమా వీకెండ్స్ లో బాక్సాఫీస్ దగ్గర ఏ రేంజ్ లో నెంబర్స్ ని సాధిస్తోందో వర్కింగ్ డేస్ లో కూడా అదే రేంజ్ లో నెంబర్స్ ని సాధిస్తోంది. ఏ సెంటర్స్ ఇంకా బీసీ సెంటర్స్ అని తేడా లేకుండా ఈ సినిమా కలెక్షన్లు ఇప్పటి వరకు స్టడీగానే ఉన్నాయి. రీసెంట్ గా సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాల్లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ రోజులు వరుసగా కోటి రూపాయలకు పైగా షేర్ ని సాధించిన సినిమాల్లో ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం cinema all time record create చేసి నెంబర్ వన్ ప్లేస్ లో అయితే మన టూ స్టేట్స్ లో రీసెంట్ గా వచ్చిన డాకు మహారాజ్ సినిమా ఎనిమిది రోజులు, గేమ్ చేంజర్ సినిమా పది రోజులు, సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇరవై రెండు రోజుల పాటు వరుసగా కోటి రూపాయలకు పైగా షేర్ ని సాధించి ఎపిక్ రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. ఇప్పటి వరకు బాక్సాఫీస్ దగ్గర మూడు వందల నలభై కోట్లకు పైగా గ్రాస్ నెంబర్ ని సాధించిన ఈ సినిమా లాంగ్ రన్ లో బాక్సాఫీస్ దగ్గర నాలుగు వందల కోట్ల మార్క్ ని దాటేసే అవకాశం అయితే ఉంది. రీజనల్ మూవీస్ లో సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఇండస్ట్రీ హిట్ అయింది. బాక్సాఫీస్ దగ్గర డబుల్ ప్రాఫిట్స్ ని సాధించి మన టూ స్టేట్స్ లో ఉన్న డిస్ట్రిబ్యూటర్స్ ని సేవ్ చేసింది. అంతేకాకుండా మన వెంకీ మామకి ఫ్యామిలీస్ లో ఏ రేంజ్ లో క్రేజ్ ఉంది సంక్రాంతికి వస్తున్నాం సినిమా మరోసారి ప్రూవ్ చేసింది. ఇరవై రెండు రోజుల బాక్సాఫీస్ దగ్గర మూడు వందల యాభై కోట్ల గ్రాస్ తో పాటు నూట ఎనభై కోట్ల షేర్ ని సాధించింది. మన టూ స్టేట్స్ లో ఇప్పటి వరకు బాహుబలి వన్ ఇంకా టూ రికార్డ్స్ ని కూడా ఈ సినిమా బ్రేక్ చేసింది. మన వెంకీ మామ అనిల్ రవిపూడి కాంబినేషన్ లో వచ్చిన ఈ సీక్వెల్ అయితే రాబోతోంది. సంక్రాంతికి వస్తున్నాం లాంటి బిగ్గెస్ట్ ఇండస్ట్రీ హిట్ మూవీకి సీక్వెల్ అంటే బాక్సాఫీస్ దగ్గర ఆ సినిమా పైన ఉండే ఎక్స్పెక్టేషన్స్ ని ఊహించడం కూడా కష్టమే అని చెప్పాలి. సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రస్తుతం బాక్సాఫీస్ దగ్గర మండే ఇంకా ట్యూస్డే రోజు వర్కింగ్ డేస్ అయినప్పటికీ కూడా టూ డేస్ లో ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల షేర్ ని సాధించింది. వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వర్కింగ్ డేస్ ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదవుతుంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమా రికార్డులపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.